Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను ఒక స్పెషల్ ఐటమ్ అయితే చేయబోతున్నాను, పచ్చిమిర్చి ఫ్రై, పచ్చిమిర్చి కూర ఫ్రై అన్నమాట. పచ్చిమిర్చి ఫ్రై ఏంటా అని ఆలోచిస్తున్నారా? సో అదైతే నేను మీకు చూపించాల్సిందే. చూడండి, ఇవి లావు బజ్జీ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటితోటి ఫ్రై చేస్తాను అనమాట. ఇవైతే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను తుడుచుకొని. ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ నేను కట్ చేసుకుంటాను. దీనికి బజ్జీ మిరపకాయలు అయితేనే బాగుంటాయి, టేస్ట్ బాగా వస్తుందన్నమాట. సో ఇవైతే నేను ఇప్పుడు కట్ చేసుకుంటాను. సో ఇలా కట్ చేసుకోవాలి, ఇంతే లావుగా. ఇంతకన్నా సన్నగా కట్ చేసుకోవద్దు అనమాట. ఇంత లావుగా కట్ చేసుకుంటేనే కర్రీ కొంచెం టేస్టీగా మంచిగా వస్తుంది. సో ఇప్పుడైతే దీని ప్రాసెస్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే మనం బాండి పెట్టుకొని వెలిగించుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట ఈ కర్రీకి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. సో జీలకర్ర ఆవాలు వేసాను. అండ్ మనం ఇందులో ఇంగు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత, సో ఇది కొంచెం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇవైతే వేగాయి ఆవాలును జీలకర్ర అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసాను నేను. అండ్ ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. సో ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇది పచ్చిమిర్చి కలర్ మారే వరకు మనం వేయించుకోవాలి. ఇట్లా వేగి మచ్చలు వస్తాయి కదా, పచ్చిమిర్చి వేగినప్పుడు నల్ల నల్లగా ఇట్లా వేగినట్టు మచ్చలు వస్తాయి కదా, మచ్చలు వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి మనం. సో ఇవి వేగుతున్నాయి. అసలు చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది ఇది కర్రీ, పొడి పొడిగా చాలా బాగుంటుంది. సో వీటికి బజ్జీ మిరపకాయలు అయితేనే మనకి మంచిగా వస్తుంది అనమాట కర్రీ చేయడానికి. సో ఇవి కొంచెం వేగాలి. అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం మనం పసుపు ఉప్పు వేసుకోవాలన్నమాట. సరిపడినంత ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు వేసాను. అండ్ ఇందులో మనకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. సో నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు మిర్చి మీద మచ్చలు వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి.
సో చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయో, ఇప్పుడే వస్తున్నాయి మిర్చి మీద మచ్చలు అయితే ఇప్పుడే వస్తున్నాయి చూడండి కొంచెం కొంచెం. ఇవ్వండి, ఇవి ఇంకొంచెం మగ్గాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని మనం స్లోగా మగ్గించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, ఉడకవన్నమాట, మగ్గవు సరిగ్గా. సో ఇవి కొంచెం మచ్చలు వచ్చే వరకు మనం వేయించుకోవాలంటే మగ్గి ఇట్లా వైట్ కలర్లో ఇలా వస్తాయి కదండి. ఇగో మగ్గిన తర్వాత ఇలా ఇలా వచ్చే వరకు అయితే మనం వేయించుకోవాలి, మగ్గించుకోవాలి. చాలా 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 టేస్ట్. సో ఇదైతే మగ్గుతుందండి. ఇంకొక వన్ మినిట్ మగ్గితే సరిపోతుంది. సో ఇలా మచ్చలు ఏర్పడిన తర్వాత చిటికెడు వాము, ఎందుకంటే పచ్చిమిర్చి కదండి కడుపులో మంట అది లేకుండా ఇందులో మనం శనగపిండి వేస్తాము. ఎంత ఒక చిటికెడు అంత వాము అండ్ ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం చిటికెడు వాము వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఎంత ఒక స్పూన్ అంత ధనియాల పొడి అండ్ కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అంత జీరా పొడి వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట ఇవి వేయటం వల్ల. చిటికెడు వాము ఎందుకంటే ఇందులో మనం శనగపిండి కూడా వేస్తామన్నమాట. సో ఈ మిర్చి, ఈ శనగపిండి ఇవన్నీ కూడా కడుపులో ఉబ్బరం ఇవన్నీ లేకుండా ఉండడానికి చిటికెడంత వాము అన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా. ఇది ఎక్కువ ఆంధ్ర సైడ్ చేస్తారండి వంట. ఆంధ్ర సైడ్ ఆంధ్ర వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి, ఈ బజ్జీ మిర్చితో ఇంకేం చేస్తారు, బజ్జీలు, ఇలా కర్రీ ఫ్రై, ఇంకా పచ్చడి చేస్తాను నేను ఇంకా ఈ ఈ మిర్చీలతోటి. అలా కాకుండా ఇంకేమేం వెరైటీస్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు ఒక హాఫ్ ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి ఒకేసారి మొత్తం వేయొద్దు, ఫస్ట్ కొంచెం వేసి అది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను పావు కప్పు శనగపిండి అయితే ఫస్ట్ వేస్తున్నాను. ఫస్ట్ ఇది వేగాలన్నమాట. ఫస్ట్ ఇది వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం కొంచెం శనగపిండి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారి వేస్తే వేగదన్నమాట. సో ఫస్ట్ ఇదైతే మంచిగా వేగాలి ఇందులో. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక పావు స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇది మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట.
సో చూడండి, శనగపిండి వేసి మళ్ళీ కలుపుతున్నాను నేను. చక్కగా ఇట్లా పొడి పొడిగా వస్తుందన్నమాట ఈ కర్రీ. అందుకనే ఇది పచ్చిమిర్చి ఫ్రై అంటారు దీన్ని. సో ఇలా మొత్తం వేగే వరకు మనం కలుపుకోవాలి. సో చూడండి ఎలా పొడి పొడిగా అయిందో. ఇలా పొడి పొడిగా వేగుతూ ఉండాలన్నమాట కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ స్టేజ్లో మనం ఒక్క ఒక టెన్ సెకండ్స్ మనం మూత పెట్టి ఉంచాలన్నమాట. జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ మనం అట్లా మూత పెట్టి ఉంచితే ఇది లోపల ఆ తేమకి ఇది మగ్గుతుందన్నమాట. సో ఇలా మనం మూత పెట్టుకోవాలి ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ అనమాట చాలు. ఇది కొంచెం మగ్గుతుంది. మనం దించేసే ముందు ఒక నిమ్మకాయ రసం ఇలా పిండుకోవాలి. సో చూడండి ఎంత మంచి స్మెల్, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది ఇది లా బజ్జీ మిర్చి ఫ్రై అన్నమాట ఇది. అయితే ఇందులో ఇప్పుడు మనం ఇంకా బంద్ చేసే ముందు ఒక్క నిమిషంలో బంద్ చేస్తామనగా ఒక నిమ్మకాయని ఇలా రసం పిండుకొని దీంట్లో మనం కలుపుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే చింతపండు పులుసు వేస్తారు, నిమ్మకాయ కాకపోతే ఆమ్చూర్ పౌడర్ దొరుకుతుంది కదా, ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా మనం చింతపండు రసమైనా కొంచెం తీసి వేసుకోవచ్చు. అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఇంకా ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారా, ఎంతో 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 ఎమ్మీ ఎమ్మీ బజ్జీ మిర్చి ఫ్రై అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంటుంది ఇది, టేస్ట్ చూసి చెప్పండి. సో చూడండి, నేనైతే వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని ఇప్పుడు చేసిన పచ్చిమిర్చి పొడి కూర అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను కలుపుకుంటాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. శ్రీతజ అయితే ఇంకా రాలేదు, టైం అయితే టెన్ అయింది. సో మంత్ ఎండింగ్ వాళ్ళకి ఇలాగే లేట్ అవుతుందన్నమాట. సో చూడండి కలుపుతున్నాను.
సో నేనైతే కలుపుకున్నాను, వేడివేడి అన్నంలో కలుపుతున్నాను, తింటున్నాను. సో ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు నేను. మీరు కూడా ట్రై చేయండి. చూడటానికైతే అసలు ఎమ్మి ఎమ్మిగా ఉంది, నోట్లో అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. సో చూడండి తింటున్నా, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కర్రీ. ఎంత బాగుందంటే, లెమన్ పిండాం కదా, నిమ్మకాయ ఫ్లేవరు, శనగపిండి, వాము వేసాం కదా, పావు చెంచా వాము, ధనియాలు, జీరా, అన్ని ఫ్లేవర్స్ కూడా చాలా క్లియర్గా తెలుస్తున్నాయి. అండ్ కారము, ఉప్పు, బా ఎంత కమ్మగా ఉంది అసలు, నిజంగా చాలా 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 బాగుంది. సో మీరు ట్రై చేయండి, చాలా సింపుల్, చాలా ఈజీ, ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. అద్దరిపోయింది. Thank you so much. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో చేసుకొని తిని. ఇలాగే ఎప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much for your support.